న్యూస్కు స్వాగతం. Pyramid Spiritual Societies Movement of India PSSM వ్యవస్థాపకులు జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ధర్మపత్ని పత్రిజీ ధ్యాన మహాయాగం మహిళా చైర్పర్సన్ శ్రీమతి శ్రీ స్వర్ణమాల పత్రిజీ అమ్మగారి జన్మదిన వేడుకలు PSSM నిజామాబాద్ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. స్వర్ణమాల పత్రిజీ అమ్మవారి మార్గదర్శకత్వంలో వారి సూచనలతో సలహాలతో నిజామాబాద్ జిల్లాలో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో PSSM నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, ముఖ్య సలహాదారులు శ్రీ బొడ్డు దయానంద్, జిల్లా కార్యవర్గ సభ్యులు అరుణ్ బాబు, సుదర్శన్, కళావతి, రాధాబాయ్, మోహన్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రపంచం మొత్తంకి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందించిన పత్రిజీ గారు జన్మించినటువంటి ఈ జిల్లా, మరి ఆ కుటుంబ సభ్యులందరూ వారి త్యాగాల ఫలితంగా, వాళ్ళ సేవల ఫలితంగా, వారి యొక్క అమూల్యమైన సమయాన్ని ఇవ్వడం వల్లనే ఈరోజు పత్రిజీ గారు ఇంత గొప్ప ధ్యానయోగిగా ప్రపంచానికి ఒక మార్గనిర్దేశకులయ్యారు. మరి వారి యొక్క సారథ్యంలో మరి PSSM ఎంతో గణనీయంగా ముందుకెళ్ళింది. మరి ఈరోజు అమ్మగారి జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా ఆనందం, సంతోషించదగ్గ విషయం. మరి ఇట్టి జన్మదిన వేడుకల్ని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా జరుపుకోవాలని, అమ్మగారి యొక్క ఆశీస్సులు, అమ్మగారి యొక్క సూచనలు, సలహాలు ఈ పిరమిడ్ సొసైటీకి మరెంతో ముందుకు తీసుకెళ్లాలని, ఇటువంటి మంచి అవకాశాన్ని ఈ PSSM సొసైటీలో పనిచేసే భాగ్యాన్ని కల్పించిన పత్రి సార్కు, అమ్మగారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నిజామాబాద్ PSSM సొసైటీ తరపున, సమస్త ధ్యాన బంధువులందరి తరపున స్వర్ణమాల అమ్మగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.